మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి, నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి.
ప్రేమతో నా నామమును ఉచ్చరించిన వారి కోరికలన్నీ నెరవేర్చెదను, వారి భక్తిని హెచ్చించెదను, వారిని అన్ని దిశలందు కాపాడెదను.
సాయి నామము సుందరతరము, హాయిగొలుపు మధుమందిరము.
బాబా చెప్పిన ఈ వాక్యాలను బట్టి నామస్మరణ గొప్పదనం ఏంటో ఇప్పుడు చూద్దాం. నాదస్వరం వినిపిస్తే పుట్టలోని పాములన్నీ బయటికి వచ్చినట్లుగా మనం నామస్మరణ చేస్తే మన హృదయంలోని దుర్గుణాలన్నీ తొలగిపోతాయి. నామస్మరణ చాలా పవిత్రమైంది. ఈనాడు నామస్మరణ తగ్గిపోవడం చేతనే దేశంలో బాధలు పెరిగిపోతున్నాయి. వీధి వీధి యందు నామ సంకీర్తన చేయాలి. ఈ శరీరంలోని అణువణువును కణకణమును భగవన్నామంతో నింపుకోవాలి. నామస్మరణ వల్ల కలిగే ఆనందం, ధైర్య సాహసాలు ఇంకా దేని వలన లభించవు. ఇతరులు ఏమనుకున్నా పర్వాలేదు, అపహాస్యం చేసినా పట్టించుకోనక్కర్లేదు. దృఢమైన విశ్వాసంతో బాబా చెప్పినట్లుగా నామస్మరణ చేసినప్పుడు మనం అన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తాం. మన మనస్సే ఒక వీణ, అందులో చెడ్డ భావాలని అపస్వరాలు రాకుండా చూసుకోవాలి. మనస్సు అనే వీణపై పవిత్రమైన భగవన్నామాన్ని పలికిస్తూ మన జీవితాన్ని గడపాలి. అప్పుడే బాబా చెప్పినట్లుగా మనకు భగవంతుని అనుగ్రహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు బాబా ఇచ్చిన సందేశం ప్రకారం మన కోరికలు నెరవేరాలన్నా, మన భక్తి హెచ్చించాలన్నా, బాబా మనల్ని నిరంతరం కాపాడాలన్నా ప్రేమతో భగవన్నామాన్ని స్మరించాలి.
జై.
द्यावा पाये.
साईनाथ गुरु माझे आई मजला ठाव द्यावा पायी. नाथ गुरु माझे आई मजला ठाव द्यावा पायी.
मजला ठाव साईनाथ गुरु माझे आई मजला ठाव द्यावा पाये.
साईनाथ गुरु माझे आई मजला ठाव द्यावा पायी.
Hello hello check hello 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 check hello.